SHANKARACHARYULU గారు, ముదిగొండ SHANKARACHARYULU గారు ఒక లైబ్రరీని తీసుకొచ్చిండు. దాన్నే మనం ఇంతకుముందుకు రాసిన శంకరానంద గ్రంథాలయం అని చెప్పిన, SARVAJANIKA GRANDHALAYAM అని చెప్పిన, అది కవాడిగూడలోని శంకర్మఠ్ కేంద్రంగా ఈ లైబ్రరీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది పద్దెనిమిది వందల డెబ్బై రెండవ సంవత్సరం అని చెప్పిన. మరి ఇప్పుడేం చెప్తున్నా అంటే పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో మనకు శబ్దానుశాసన ఆంధ్ర గ్రంథాలయము అనేది రావడం జరిగింది అని చెప్తున్నా. ఏ ఇయర్లో సార్ ఈ లైబ్రరీ వచ్చింది? పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరంలో శబ్దానుశాసన ఆంధ్ర గ్రంథాలయము అనేది రావడం జరిగినది అని చెప్తున్నాం. ఇది ఎక్కడ ఏర్పాటు చేసినారు అంటే ఈ యొక్క వరంగల్లోని మట్టెవాడ కేంద్రంగా. ఎక్కడ సార్? వరంగల్లోని మట్టెవాడ కేంద్రంగా ఈ యొక్క లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగింది అని చెప్తున్నాం. సార్ ఎక్కడ ఏర్పాటు చేసినామంటున్నాం సార్? వరంగల్లోని మట్టెవాడ కేంద్రంగా ఈ లైబ్రరీని ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నా. మరి ఈ లైబ్రరీ యొక్క ప్రత్యేకత ఏమిటి సార్ అంటే మనకు సూరవరం ప్రతాపరెడ్డి గారు గోల్కొండ అనే పత్రిక యొక్క ఎడిటర్గా పనిచేశారు సార్. ఎవరు సార్ ఆయన పేరు? సూరవరం ప్రతాపరెడ్డి గారు. ఆయన గురించి ఎందుకు వచ్చింది సార్ అంటే ఇప్పుడు వస్తుంది, ఆయన కూడా మనకు అవసరం ఇక్కడ. సూరవరం ప్రతాప రెడ్డి గారు అని చెప్పి పిలుస్తున్నాను. మరి సూరవరం ప్రతాపరెడ్డి గారు ఏ పత్రిక యొక్క సంపాదకుడిగా పనిచేశాడు అంటే గోల్కొండ పత్రిక సంపాదకుడిగా పనిచేశాడు అంటున్నాం. సార్ ఏ పత్రిక యొక్క సంపాదకుడిగా పనిచేశాడు అంటున్నా? గోల్కొండ పత్రిక సంపాదకుడిగా సూరవరం ప్రతాపరెడ్డి గారు పనిచేశారు. మరి ఓ ఆంధ్ర మహానుభావుడు తెలంగాణలో కవులే లేరు అని చెప్తే మరి ఆ వాక్యాన్ని ఆధారంగా తీసుకొని దాన్ని ఛాలెంజింగ్గా ఛాలెంజింగ్గా తీసుకొని మా సూరవరం ప్రతాపరెడ్డి గారు తెలంగాణ ప్రాంతంలో మూడు వందల యాభై నాలుగు మంది కవుల యొక్క డాటాను తీసుకొని గోల్కొండ పత్రికలో ప్రచురించడం జరిగింది. మరి ఇందులో తెలంగాణ కవుల సంచిక అనే పేరుతో ఒక ఆర్టికల్ వేసిండు అని చెప్పిన, ఏమంటున్నామంటే తెలంగాణ కవుల సంచిక పేరుతోటి ఒక ఆర్టికల్ అనేది రావడం జరిగినది అని చెప్తున్నాం. ఏమొచ్చింది సార్? తెలంగాణ కవుల సంచిక అనే పేరుతోటి ఒక ఆర్టికల్ వచ్చింది అని చెప్పినాం. మరి ఇందులో మూడు వందల యాభై నాలుగు మంది తెలంగాణ కవులకు సంబంధించినటువంటి వివరాలను ఈయన ప్రచురించడం జరిగింది. సార్ ఈ వివరాలన్నింటినీ ఎక్కడి నుంచి సేకరించిండు అంటే వరంగల్లోని మట్టెవాడలో ఉన్నటువంటి ఆంధ్ర శబ్దానుశాసన గ్రంథాలయం నుండే ఈ తెలంగాణ కవుల యొక్క వివరాలను సేకరించడం జరిగినది అని చెప్తున్నా. ఎవరు సేకరించారు? సూరవరం ప్రతాపరెడ్డి గారు వారి యొక్క వివరాలను ఇక్కడ సేకరించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. ఎవరు సేకరించారు సార్? సూరవరం ప్రతాపరెడ్డి గారు మాత్రమే ఇక్కడ వివరాలను సేకరించడం జరిగినది అని చెప్పి మాట్లాడుతున్నాం. మరి ఇందులో ఈ లైబ్రరీలోనే ఈ తెలంగాణ కవుల గురించి వివరాలు దొరికినాయి. ఇందులో ఎనభై ఏడు మంది కవులు ఈ యొక్క మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వారు, వారికి సంబంధించినటువంటి వివరాలు ఇందులో పొందుపరచడం జరిగింది. వారి యొక్క రచనలు కానీ వారి యొక్క వ్యక్తిగత జీవితం కానీ ఈ పాలమూరు జిల్లా కవులు ఒక ఎనభై ఏడు మంది యొక్క వివరాలు ఈ తెలంగాణ కవుల సంచికలో అత్యధికంగా ఏ జిల్లా నుంచి ఎక్కువ మంది కవుల యొక్క వివరాలను సేకరించి అంటే దొరికారు అంటే మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వాళ్ళు. అంటే మీకు అర్థమైందో లేదో కానీ ఈ మూడు వందల యాభై నాలుగు మంది కవుల డాటా అంతా ఇగో శబ్దానుశాస శబ్దానుశాసన ఆంధ్ర గ్రంథాలయంలో ఉంది. అవునా? మరి ఈ మూడు వందల యాభై నాలుగు మందిలో ఎనభై ఏడు మంది ఏ జిల్లాకు చెందిన వాళ్ళు? వీళ్ళంతా మహబూబ్ నగర్కు చెందిన వాళ్ళు. ఈ డాటా మొత్తం మనకు ఏ లైబ్రరీలో వచ్చింది? శబ్దానుశాసన ఆంధ్ర గ్రంథాలయంలో వచ్చింది. సార్ ఇప్పుడు మనం మళ్ళీ అడుగుతాం, శబ్దానుశాసన ఆంధ్ర గ్రంథాలయాన్ని ఎవరు స్థాపించారు? మట్టెవాడ కేంద్రంగా దీన్ని SHANKARACHARYULU గారు స్థాపించడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నా. ఓకేనా? ఇంకో హైలైట్ ఏంటంటే ఈ శబ్దానుశాసన, మంచిగా రాయి సార్, శబ్దాను శాసన గ్రంథాలయం ఏంటి సార్? శబ్దానుశాసన గ్రంథాలయం ఉంది కదా. ఈ శబ్దానుశాసన గ్రంథాలయం యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే మనకు పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరంలో తెలుగు అనే ఒక పత్రిక వచ్చింది అంటున్నాం. సరే, పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో తెలుగు అనే ఒక పత్రిక వచ్చింది అని చెప్పినాం. అవునా? నీలగిరి అనే ఒక పత్రిక వచ్చింది, తెలుగు అనే ఒక పత్రిక వచ్చింది నైన్టీన్ ట్వంటీ టూ ఆగస్టులో. ఏంటి సార్? తెలుగు అనే పత్రిక వచ్చింది అంటున్నాం. ఈ తెలుగు అనే పత్రిక తెలుగు అనే పత్రిక ఇక్కడ రావడం జరిగింది అంటున్నాం. మరి తెలుగు పత్రికను ఎవరు స్థాపించారు అంటే వద్దిరాజు సోదరులు. ఎవరు సార్? వద్దిరాజు సోదరులు ఈ పత్రికను స్థాపించారు అని చెప్తున్నాం. ఎవరు సార్ వీళ్ళు? ఒక ఆయన పేరు సీతారామచంద్రరావు, వద్దిరాజు సీతారామచంద్రరావు అని చెప్పి పిలుస్తున్నా.
ఓకేనా? మరొకైన పేరు రాఘవరావు గారు అని చెప్పి పిలుస్తున్నాం. ఏమంటున్నామండి? రాఘవ రావు అని చెప్పి పిలుస్తున్నాం. సీతారామచంద్రరావు గారు, రాఘవరావు గారు అని చెప్తున్నా. వద్దిరాజు సీతారామచంద్రరావు, వద్దిరాజు రాఘవరావు, ఈ ఇద్దరి సోదరులు మనకు నైన్టీన్ ట్వంటీ టూలో తెలుగు అనే పత్రికను స్థాపించారు. మరి ఈ తెలుగు పత్రిక యొక్క కార్యాలయముగా ఈ తెలుగు పత్రిక యొక్క కార్యాలయముగా ఏది కొనసాగింది అంటే ఈ శబ్దానుశాసన గ్రంథాలయము నుండే. ఎక్కడి నుంచి అంటున్నా? ఈ శబ్దానుశాసన గ్రంథాలయము నుండే మనకు ఈ యొక్క తెలుగు పత్రిక అనేది కొనసాగినది అని చెప్పి నేను మాట్లాడుతూ ఉన్నాం. మొదట్లో ఈ లైబ్రరీ నుంచి ఈ పత్రికను పబ్లిష్ చేశారు. మరి ఈ లైబ్రరీని ఎవరు తీసుకొచ్చారు అంటే SHANKARACHARYULU గారు తీసుకొచ్చారు, అవునా కాదా? నెక్స్ట్ పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో ముదిగొండ SHANKARACHARYULU శ్రీ శైవ మహాపీఠమును ఏర్పాటు చేసి దానికి పీఠాధిపతిగా పనిచేశాడు. సో ఈయన గురించి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను. పంతొమ్మిది వందల ఇరవైవ సంవత్సరంలో శ్రీ శైవ మహాపీఠమును ఏర్పాటు చేయడం జరిగింది అంటున్నాం. సార్ దేన్ని ఏర్పాటు చేసిరు అంటున్నా? శ్రీ శైవ మహాపీఠము ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్తున్నాం. సార్ ఏం ఏర్పాటు చేసిరు సార్? శ్రీ శైవ మహాపీఠమును ఏర్పాటు చేశాడు. ఎవరు? SHANKARACHARYULU. మరి ఎవరైనా దీన్ని ఏర్పాటు చేసింది? శంకరాచార్యుల గారు దీన్ని ఏర్పాటు చేయడం జరిగినది అని చెప్పి నేను మాట్లాడుతున్నాను. ఓకేనా?